ఆంధ్రప్రదేశ్ విద్యుత్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు జిల్లాల వారీగా సమావేశాలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో తిరుపతి జిల్లాలో జిల్లా general secretary Shri Divakar Reddy, treasurer Shri A Raju, operation అధ్యక్షులు శ్రీ గుణ ఆధ్వర్యంలో కార్మికులతో ప్రత్యేక సమావేశం నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర working president Shri M Sudhakar, Chittoor జిల్లా general secretary Shri Divakar Reddy, treasurer Shri A Raju, operation అధ్యక్షులు శ్రీ గుణ సమక్షంలో నాయకత్వ ఎన్నికలు జరిగాయి.
స్టార్ట్ చేయొచ్చు.
విద్యుత్ కార్మికులందరూ కూడా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు తిరుపతి డివిజన్కి సంబంధించి జనరల్ సెక్రటరీ దివాకర్ రెడ్డి గారు, అదేవిధంగా రాజు గారు, గునా గారి ఆధ్వర్యంలో ఈరోజు తిరుపతిలో నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. అందులో భాగంగా ప్రధానంగా అంశాలు మాట్లాడిన సందర్భంగా విద్యుత్ సంస్థలో నోటిఫికేషన్ రిలీజ్ అయింది. నోటిఫికేషన్ ఇవ్వడం అందరికీ శుభపరిణామమే. సంస్థ బాగుండాలన్నా, ప్రజలకి నాణ్యమైనటువంటి విద్యుత్ ఇవ్వాలన్నా కూడా నోటిఫికేషన్ అనేది కంపల్సరీ. రెగ్యులర్ పని ప్రదేశాల్లో కార్మిక చట్టాలను గౌరవించి కోర్ యాక్టివిటీలో పనిచేస్తున్నటువంటి చోట నోటిఫికేషన్ ఇచ్చి రిక్రూట్మెంట్ చేయడం సంతోషం. మేము 3 దశాబ్దాలుగా విద్యుత్ సంస్థలో సేవలు అందిస్తున్నాం. అతి తక్కువ వేతనంతో జీవనం సాగిస్తున్నాం. తిత్లీ తుఫాను, హుదూద్ తుఫాను, కరోనా లాంటి కష్ట సమయాల్లో మాత్రమే విద్యుత్ సంస్థలో విద్యుత్ కార్మికులు గుర్తిస్తున్నారు. మిగిలిన సమయంలో మమ్మల్ని రోడ్డు మీద వదిలేస్తున్నారు. కనీసం పిఆర్సీ సమయంలో కూడా 2014లో, 2018లో, 2022లో కూడా పిఆర్సీ మాకు 22 పిఆర్సీ అయితే 2018 పిఆర్సీ ఇవ్వడం, 2018 సంవత్సరంలో 2014 పిఆర్సీ ఇవ్వడం, ఇలా కార్మికుల్ని మోసం చేస్తా విద్యుత్ సంస్థ ఏళ్ల తరబడి మమ్మల్ని ఈ విధంగా రోడ్డు మీద తీసుకురావడం అందరికీ కార్మికులకు తెలిసిన విషయమే. ఈరోజు విద్యుత్ యాజమాన్యాన్ని కానీ అదేవిధంగా ప్రభుత్వాన్ని కూడా ఒకటే కోరుతున్నాం. గత ప్రభుత్వంలో పాదయాత్రలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి కార్మికులందరినీ కూడా మేము రెగ్యులరైజ్ చేస్తామని చెప్పారు. కనీసం మాకు పిఆర్సీ ఇవ్వడంలో కూడా అది ఫెయిల్యూర్ అయ్యారు. ఇప్పుడు గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు జనసేన జనవాణి కార్యక్రమంలో విజయవాడలో విద్యుత్ కార్మికులందరికీ కూడా హామీ ఇవ్వడం జరిగింది. మేము వచ్చిన వెంటనే తెలంగాణ తరహాలో మిమ్మల్ని పరిశీలించి తెలంగాణలో ఇప్పటికే మూడో పార్టీ విధానం రద్దు చేసి ఆర్టిజన్స్ గా వారికి జీతాలు అందిస్తూ 10 సంవత్సరాలు మనకన్నా ముందంజలో ఉన్నారు. అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారు కడపలో ఆర్టీపీపీ కేంద్రంగా విద్యుత్ కార్మికులను జగన్మోహన్ రెడ్డి గారు మోసం చేశాడు, మేము వచ్చిన వెంటనే మిమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తామని చెప్పారు. ఈరోజు నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. విద్యుత్ కార్మికుల్లో ఒక ఆందోళన మొదలైంది. అంటే మన భవిష్యత్తు ఇక మనం రెగ్యులరైజ్ చేస్తారన్న విషయం ఇక అంధకారంలోకి వెళ్ళిపోతుంది అనేది ఒక ఆందోళన మొదలైంది. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అన్ని జిల్లా కేంద్రాల్లో, అన్ని డివిజన్ కేంద్రాల్లో నూతన కమిటీలు ఏర్పాటు చేసుకుని రాబోయేటువంటి పీఆర్సీకి సంబంధించి, అదేవిధంగా రెగ్యులేషన్కి సంబంధించి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంతో మాట్లాడడానికి ఒక విజయవాడ కేంద్రంగా మీటింగ్ ఏర్పాటు చేసుకోవడానికి రాబోయే నెలలో రాష్ట్ర కమిటీ మీటింగ్ సమావేశానికి అందరినీ కూడా మేము కమిటీలుగా ఏర్పాటు చేస్తున్నాం. మేము ప్రధానంగా గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా ఒకటే పదే పదే రిక్వెస్ట్ చేస్తున్నాం. సార్, మీకు ఏదైతే విద్యుత్ సమస్య సంబంధించి పూర్తి అవగాహన మీకుంది. మీ శిష్యుడైనటువంటి గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రశేఖర్ గారు 25,000 మంది విద్యుత్ కార్మికుల్ని ఆర్టిజన్స్ గా మార్చి మూడో పార్టీ విధానాన్ని రద్దు చేసి వాళ్ళకి ఈరోజు వాళ్ళ కుటుంబాల్లో వెలుగులు నింపారు. ఈ రోజు కూడా మీరు వారి గురువర్యులు, మీరు అనుకుంటే విద్యుత్ సంస్థలో మార్పు తీసుకురాగలుగుతారు. వెట్టి చాకరీ చేసి రిటైర్మెంట్ వయసు దగ్గరకు వచ్చి పూలమాల కూడా లేకుండా మేము రిటైర్డ్ అయిపోయేటువంటి విద్యుత్ కార్మికులందరూ కూడా ఈరోజు ఆందోళనకు గురవుతున్నారు. మా కుటుంబ సభ్యులందరూ కూడా ఆందోళనకు గురవుతున్నారు. మీరు ప్రజలందరూ కూడా ఫ్రీ బస్ అని చెప్పి మంచి మంచి కార్యక్రమాలతో మీరు ముందుకెళ్తున్నారు. విద్యుత్ కార్మికుల వైపు కూడా చూడమని చెప్పేసి కూడా సభాముఖంగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. 25,000 మంది విద్యుత్ కార్మికులు మీ మాట కోసం ఎదురు చూస్తున్నారు. గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారిని కానీ మా మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారిని కూడా సభాముఖంగా తిరుపతి కేంద్రంగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. కార్మికులకి మంచి చేస్తారని చెప్పేసి కూటమి ప్రభుత్వంలో రెగ్యులేషన్ అవుతుందని చెప్పేసి ఆశలతో ఉన్నారు. నోటిఫికేషన్ మేము వ్యతిరేకం కాదు. నోటిఫికేషన్ తో పాటు మా 25,000 మంది కార్మికులకి మీరు హామీ ఇచ్చినారు. ఆ హామీని నిలబెట్టుకోవాలని చెప్పేసి 3045 రాష్ట్ర కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.